అత్తకు బుద్ధి చెప్పిన కోడళ్ళు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వనజాపురం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒకరోజు పంచాయతీ జరుగుతూ ఉంటుంది. అందులో ఊరు పెద్ద ఒక వ్యక్తి మాట్లాడుతూ,
చూడు శకుంతల, నువ్వు చేస్తుందేమో పద్ధతిగా లేదు. నీ వల్ల నీ కోడళ్ళు ఎదురు కూడా రోడ్డున పడ్డారు. దీని అంతటికి కారణం నువ్వే.
నేనేం చేశానండి? వాళ్ళు నా మీద రోజు గొడవ పెట్టుకొని నన్ను కొడుతూ తిడుతూ ఉంటారు. అన్నీ అబద్ధాలు చెప్తుంది. మా ఇంట్లో సంస్కారం నేర్పించారు, పెద్దవాళ్లతో ఎలా ప్రవర్తించాలి అని. అవునండి, మా అత్తగారు చెప్పే మాటలన్నీ కూడా అబద్ధాలు అని పదే పదే చెప్పడంతో అత్తగారికి బాగా కోపం వస్తుంది. అత్తగారు వాళ్ల ముందే,
ఏంటి నేను చెప్పే మాటలన్నీ అబద్ధాలా? నా పరువు తీశారు కదే.
అంటూ వాళ్ళని కొట్టడం మొదలు పెడుతుంది. అందరూ కూడా దాన్ని చూసి ఆశ్చర్యపోతారు.
ఆపు శకుంతల, నువ్వు చేసేదేం పనులు? ఇప్పుడు ఏం చేస్తున్నావో మా అందరికీ బాగా అర్థమైంది. ఛీ, నువ్వు అలాంటి దానివని అస్సలు అనుకోలేదు. గత 3 రోజుల నుంచి జరుగుతున్న పంచాయతీలో అన్ని అబద్ధాలే చెప్తున్నావు. ఇప్పుడు నిన్నేం చేయాలి?
అక్కడి ఊరి ప్రజలందరూ కూడా పంచాయతీలో అబద్ధం చెప్పినందుకు 100 కొరడా దెబ్బలు కొట్టాలి అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు.
మనం ఈ చెట్టు కట్టేసి 100 కొరడా దెబ్బలు కొట్టండి.
వద్దు, దయచేసి నన్ను అలా చేయవద్దు. నేను క్షమాపణ కోరుకుంటున్నాను
అంటూ ఏడుస్తూ ఉంటుంది. వేద, సంయుక్త ఇద్దరు కూడా ఊరి పెద్దగారికి ఒక చిన్న విన్నపం చెప్పుకుంటున్నాము. మా అత్తగారికి బుద్ధి చెప్పాలని ఆమెను రెచ్చగొట్టి ఆమె నిజ స్వరూపాన్ని బయట పెట్టాము, కానీ ఆమెను నిజంగా ఇబ్బంది పెట్టాలని కాదు. ఇకనైనా మేము వేరు కాపురాలు పెట్టడానికి అనుమతి ఇస్తారా?
తప్పకుండా మీరు వేరు కాపురాలు పెట్టవచ్చు. అందుకు మీ భర్తలకు ఇష్టమో లేదో అనేది వాళ్ళ నోటి ద్వారా వినాలని అనుకుంటున్నాము.
మల్లేష్, అజయ్ ఇద్దరు కూడా తల్లి వైపు చూసి, అమ్మా, నువ్వు చాలా మంచిదానివని అనుకున్నాము. మా భార్యలే మీ మీద అబద్ధం చెప్తున్నారని అనుకున్నాము. కానీ నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదమ్మా. శకుంతల ఏడుస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది.
వీళ్ళందరి అభిప్రాయంతో ఆమెను క్షమాపణ చేసి వదిలేస్తున్నాను. ఇక నుంచి ఊర్లో అత్తలు కోడల మీద పెత్తనం చలాయించాలి అనుకుంటే వాళ్ళకి కఠినమైన శిక్ష విధిస్తాము
అని ప్రజలతో చెబుతూనే అజయ్ మల్లేష్తో,
వేరు కాపురం మీకు ఇష్టమేనా?
అందుకు వాళ్ళు ఇష్టమని సమాధానం చెప్తారు.
సరే మంచిది, మీరు వేరు కాపురంలో ఉండొచ్చు
అని తీర్పు ఇస్తారు. ఊరి ప్రజలు తీర్పు విన్నాక అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఆయన కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. అజయ్ వాళ్ళు మాత్రం అక్కడే ఉంటారు. ఏంటి అలా దిగులుగా కూర్చొని ఉన్నారు? రోజు మా అమ్మ గురించి చెప్తూ ఉంటే నేను మిమ్మల్ని అస్సలు పట్టించుకోలేదు. ఈరోజు నాకు బాగా అర్థమైంది మా అమ్మ ఏంటో అనేది. మరేం పర్వాలేదండి, కానీ అత్తయ్య గారిని విడిచిపెట్టి ఒంటరిగా ఉండడం మాకు అస్సలు ఇష్టం లేదు. కానీ మీ అమ్మగారు ఏదో ఒక సూటిపోటి మాటలతో అవమానపరుస్తూనే ఉంటుంది. అందుకే ఇలా చేశాము. సరే, కొన్ని రోజులు దూరంగా ఉంటే ఆమె మనసు మారుతుందేమో చూద్దాం. అప్పటికీ మారకపోతే ఏం చేయాలో ఆలోచిద్దాం అని ఇక వాళ్ళు అక్కడ నుండి సరాసరి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళే సమయానికి ఇంటి బయట వాళ్ళ బ్యాగులు ఉంటాయి. వాళ్ళకి అర్థమవుతుంది అత్తగారు బట్టలన్నీ సర్ది బయట పెట్టారు అని. ఇక వాళ్ళు అక్కడ నుండి వాటిని తీసుకొని అప్పటికప్పుడే పట్టణానికి వెళ్ళిపోతారు. ఇక పట్టణంలో ఒక మంచి ప్లాట్ని అద్దెకి తీసుకొని నలుగురు కూడా ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ కాలం గడుపుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అక్కడ శకుంతల ఇటుకలు మోస్తూ చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటుంది. ఆ వచ్చిన డబ్బుతో ఆమె తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. కొన్ని రోజులు గడిచిన తరువాత తన ఆరోగ్యం అస్సలు బాగోదు. అప్పుడు తను చాలా బాధపడుతూ,
ఓరి భగవంతుడా, నేను ఒక్కదాన్నే ఒంటరిగా బ్రతకలేకపోతున్నాను. అందుకే పెద్దవాళ్ళు చెప్పేది, మనం మంచి చేస్తే మంచి మనకు తిరిగి వస్తుందని. నేను నా కోడల్ని ఇష్టం వచ్చినట్లుగా హింస పెట్టాను. ఇప్పుడే దానికి అనుభవిస్తున్నాను. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు. వాళ్ళు వెళ్ళి 5 నెలల పైన అవుతుంది. కనీసం నా చివరి చూపుకైనా వస్తారా లేదో
అంటూ ఏడుస్తూ చాలా బాధపడుతుంది. ఆమె యొక్క పరిస్థితి పక్కింటి అమ్మాయి అయిన లక్ష్మి గమనిస్తుంది. లక్ష్మి వెంటనే సంయుక్తకి ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తుంది. దాన్ని విన్నాక ఆమె అజయ్తో విషయం అంతా చెప్తుంది. అజయ్, సరే మనం ఇప్పుడే అక్కడికి బయలుదేరి వెళ్దాం. అమ్మని ఇక్కడికి తీసుకువద్దాం. నాకు అదే భయం వేస్తుంది. ఆమె ముందు పట్టుపట్టిందంటే అస్సలు వినదు. అయినా మన ప్రయత్నం మనం చేద్దాం అని అనుకున్నారు. ఇక వేద మల్లేష్లకి కూడా విషయం తెలియజేస్తాడు. ఇక అందరూ కలిసి ఊరికి ప్రయాణం అవుతారు. ఇంటికి వచ్చేసరికి అత్తగారు చాలా బాధపడుతూ ఉంటుంది. సంయుక్త వేద అత్తగారిని పిలుస్తారు. అత్తగారు వాళ్ళని చూసి,
వచ్చారా అమ్మా? నేను మిమ్మల్ని చూడకుండానే చచ్చిపోతానని అనుకున్నాను. నేను మిమ్మల్ని హింస పెట్టినందుకు నాకు భగవంతుడు తగిన శిక్ష విధించాడు. నేను ఇప్పుడు దాకా బ్రతికి ఉంది కేవలం మీకు క్షమాపణ చెప్పుకొని నా పాపాన్ని కడుక్కోవాలని. ఇప్పుడు నేను కన్ను మూసినా ప్రశాంతంగా ఉంటాను.
ఆ మాటలకి వాళ్ళు, అయ్యో అత్తయ్య అలా అనకండి, మీకేమీ కాదు, మేం వచ్చాం కదా, మీరు మాతో పాటు రండి అంటూ బ్రతిమాలి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆమె ఆరోగ్యం అంతా కుదుట పడుతుంది. ఇక వాళ్ళు ఆమెను తీసుకుని పట్టణానికి వెళ్ళిపోతారు. పట్టణంలో ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. అత్తగారిని వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు. అప్పుడు అత్తగారు వాళ్ళ పట్ల చేసిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్తగారు,
వసై, మిమ్మల్ని కోడళ్ళగా తీసుకొచ్చాను చూడు, నా బుద్ధి తక్కువ. అసలు పనులన్నీ నిదానంగా చేస్తారేంటి?
తరువాతి రోజు
వసై, కాళ్ళు పట్టడం కూడా రాదు. ఏంటే ఎందుకు అసలు మీరు?
వేదాతో,
అమ్మా వేద, సోకులు చేసుకోవడం అయిందే? ఎప్పుడూ సోకులు చేసుకోవడమేనా? నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా?
అని వాళ్ళని తిట్టినవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతుంది. దాన్ని చూసిన కోడళ్ళిద్దరూ కూడా, అత్తయ్య అత్తయ్య ఏమైంది, ఎందుకు బాధపడుతున్నారు?
నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టిన రోజులు గుర్తుకొచ్చాయి. కానీ మీరు వాటిని ఏమీ మనసులో పెట్టుకోకుండా నన్ను చాలా చక్కగా చూసుకుంటున్నారు. నేను మీకు రుణపడి ఉంటాను.
వాళ్ళిద్దరూ, ఆ మాటకి వస్తే మేము కూడా మిమ్మల్ని క్షమాపణలు అడగాలి. ఎందుకంటే మేము పెద్దవాళ్లలో పెట్టి మీ గురించి చెప్పాము. మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టి మీరు మమ్మల్ని కొట్టేలాగా చేశాము. అందరి ముందు మిమ్మల్ని చెడ్డదాన్ని చేశాము. అందుకు మమ్మల్ని మీరు కూడా క్షమించాలి.
మీరు తప్పు చేయలేదమ్మా, నాకు బుద్ధి వచ్చేలాగా చేశారు. అలా చేసినందుకు చాలా కృతజ్ఞతలు
<laughs> అంటూ నవ్వుతుంది. క్షమించండి అత్తయ్య అంటూ ఆమె ఒళ్ళో తలవాలుస్తారు. దీంతో కథ సుఖాంతం అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. దెయ్యం కోడలు.
వర్ష, ఈ రోజుతో ఆ వేద పని అయిపోయింది. దాన్ని మనుషుల చేత చంపేసి బొచ్చి పెట్టాను. ఇంకా మీ అన్నయ్యకు ఆ లక్ష్మికి ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఆ మాటలు విన్న వర్ష, అమ్మా ఏం తెలియని అమాయకురాల్ని చంపించావా? అమ్మా నీకసలు మనసాక్షి లేదు. భగవంతుడు దీన్ని ఊరికే చూస్తూ ఉండడమ్మా. ఆ మాటలు వింటూనే శకుంతల చాలా కోపంగా ఆమె వైపు చూస్తుంది. తను ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇంతలో తన ప్రక్కన ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది. అది ఎవరో కాదు, తన కోడలు వేద దెయ్యంగా మారి తల పక్కనే ఉంటుంది. శకుంతల ఒక్కసారిగా నిద్రలేచి చూస్తుంది. నవ్వుతూ వేద కనబడుతుంది. తను ఇప్పుడు దెయ్యం. <laughs> అత్తయ్యా, నేను మిమ్మల్ని వదిలిపెట్టను. మిమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాను చెప్పండి? నేను కూడా మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి వచ్చాను. <laughs> మిమ్మల్ని చంపి తినడానికే వచ్చాను <laughs> అంటూ పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటుంది. ఆమె చాలా భయపడుతూ కిందకు పరిగెడుతుంది. శకుంతల ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ కేకలు వేస్తుంది. కానీ ఎవరూ కూడా నిద్రలేవరు. వర్ష అంతా చూస్తూనే ఉంటుంది, కానీ తను ఏం మాట్లాడదు. అసే వర్ష, అలా చూస్తూనే ఉంటావేంటే? మీ అన్నయ్యని మీ నాన్నని నిద్రలేపు. అమ్మా, మీ పాపం పండిందమ్మా, అందుకే వదిన దయ్యం రూపంలో వచ్చింది. ఆమె భయంతో శ్మశానం వైపు పరుగులు తీస్తుంది. అక్కడ తలలేని దెయ్యాలు చాలా ఉంటాయి. వాటిని చూసి ఆమె చాలా భయపడుతుంది. ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆ దెయ్యాలు ఆమెను చంపేస్తాయి. దాన్నంతా దూరంగా చూస్తున్న వర్ష చాలా భయపడుతూ అక్కడి నుండి ఇంటికి పరిగెడుతుంది. ఇంటికి వెళ్ళిన తరువాత ఇంట్లో వేద దెయ్యం రూపంలో ఉంటుంది. వర్ష, భయపడకు, దీని వెనకాల మీ అమ్మతో పాటు ఎవరెవరున్నారో నాకు అంతా తెలుసు. నేను వారిని మాత్రమే చంపి వెళ్ళిపోతాను. నువ్వు నాకు ఒక సహాయం చెయ్యి. వర్ష భయపడుతూ, చెప్పు, నేను ఏం చెయ్యాలో? మీ అన్నయ్యకు లక్ష్మికి రేపు పెళ్లి జరగబోతుంది. నేను మా ఇంటికి వెళ్లకుండా ఇంటి చుట్టూ కంచె వేశారు. నువ్వు ఆ గుమ్మానికి ఉన్న కంచెను తొలగించావు అంటే ఆ తర్వాత నేను చూసుకుంటాను. తప్పకుండా వదినా అని అంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు వర్ష పెళ్లి జరుగుతున్న ఇంటికి వెళ్ళి గుమ్మం దగ్గర ఉన్న ఆర్చును తొలగించేస్తుంది. ఇక వెంటనే వేద పెద్దగా నవ్వుకుంటూ అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చిన జనం అందరూ భయపడుతూ ఉంటారు. వేద వెంటనే లక్ష్మి వాళ్ళ తండ్రిని పట్టుకొని చంపేస్తుంది. లక్ష్మిని పట్టుకొని చంపేస్తుంది. అక్కడ ఏం జరుగుతుందో అసలుకు ఎవరికి ఏమీ అర్థం కాదు. అందరూ భయపడుతూ ఉంటారు. గతం మర్చిపోయిన మల్లేష్ని చూసి ఏడుస్తూ, ఏమండి ఒక్కసారి నన్ను చూడండి, ఏమండి ఒక్కసారి నన్ను చూడండి అంటూ అరుస్తూ ఉంటుంది. అతనికి గతం గుర్తు వచ్చేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చాలా సమయం తర్వాత అతనికి గతం గుర్తొస్తుంది. ఎదురుగా దెయ్యం రూపంలో ఉన్న వేదన చూసి చాలా భయపడుతూ ఉంటాడు మల్లేష్. అన్నయ్య, నువ్వింకా కంగారు పడొద్దు, తను వదిన మా అమ్మ వల్ల చనిపోయింది. ఆ మాట వినగానే అతను పెద్దగా ఏడుస్తూ, అయ్యో భగవంతుడా, అసలు ఏం జరిగింది వేద నీకు అంటూ ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు వేద, ఏమండి, సరిగ్గా 3 నెలల క్రితం మనకు పెళ్లి జరిగిందా? అప్పటి నుండి అత్తగారు నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు. ఆ విషయం నేను మీకు చెప్పలేదు. ఒకరోజు నిద్రపోతున్న మీకు అత్తగారు, ఈ లక్ష్మి వాళ్ళ నాన్న ముగ్గురు కలిసి ఏదో మందును ఇచ్చారు. ఆ రోజు నుంచి మీరు వింత వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఇదంతా నాకు తెలియదు కదా. మీ ప్రవర్తన చూసి మీకు ఏదో జరిగింది అని అత్తగారు తెలిసిన వాళ్ళ దగ్గరకు తీసుకెళ్తానని తీసుకెళ్లి ఇక్కడ వదిలిపెట్టింది. ఆ రోజు నుండి నాకు నరకం చూపిస్తూనే ఉంది. ఆ నరకాన్ని నేను భరిస్తూనే ఉన్నాను. ఒకరోజు అజయ్, అమ్మా ఎందుకు ఊరికే వేదాన్ని వేధిస్తూ ఉంటావు? మల్లేష్కి గతం గుర్తొచ్చిన తర్వాత వాడు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టడు. సంయుక్త, అవునత్తయ్య, మీరు చేస్తుంది నాకు ఏమాత్రం నచ్చలేదు. అసలు ఈ ఇంట్లో ఉండాలంటేనే చాలా భయంగా ఉంది. డబ్బు లేదు అన్న కారణంతోనే కదా వేదాన్ని ఇలా హింస పెడుతున్నారు. రేపటి రోజున మా పరిస్థితి బాగోపోతే అంతే చేస్తారేమో.
డబ్బు లేకపోతే నేను ఎవరినైనా అంతే చూస్తాను. నాకు అందరూ సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. డబ్బు ఉంటే అందరూ సమానమే. డబ్బు లేకపోతే వాళ్ళు ఎప్పటికీ నాకు సమానం కాదు.
ఆ మాటలు విన్న అజయ్, సంయుక్త ఇద్దరు ఇలాంటి వాళ్లతో ఇక్కడ ఉండడం మంచిది కాదు అని అక్కడ నుండి వెళ్ళిపోతారు. అమ్మా, నీకు డబ్బు పిచ్చి బాగా పట్టింది. కేవలం డబ్బు కోసం ఇంటి మొత్తాన్ని 4 ముక్కలు చేశావు. నాన్న నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఈ కారణం వల్లే. ఇప్పుడు పెద్దన్నయ్య వదిన కూడా వెళ్ళిపోయారు. రేపో మాపో నేను కూడా వెళ్ళిపోతాను. నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తున్నాయి. వేద తన భర్త గురించి అత్తగారిని అడిగితే ఆమె ఏదో ఒక సాకు చెబుతూ ఆమెను తిడుతూ ఉంటుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు రాత్రి శకుంతల ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉండగా దాన్ని చాటుగా వేద వింటుంది.
అన్నయ్య గారు, అనుకున్నట్లుగానే లక్ష్మికి మల్లేష్కి పెళ్లి జరిగిపోవాలి. రేపే ముహూర్తాలు పెట్టించండి అన్నారు కదా. ఎట్టి పరిస్థితిలోనూ పెళ్లి ఆగకూడదు.
ఆ మాటలు వింటున్న వేద చాలా భయపడుతూ అత్తగారి దగ్గరకు వెళుతుంది. ఏంటత్తయ్య మీరు మాట్లాడుతుంది? నాకు చాలా భయంగా ఉంది. దయచేసి అలా మాట్లాడకండి అత్తయ్య. మీరు ఇప్పుడు దాకా మాట్లాడింది సరదా అని చెప్పండి. అత్తగారు చాలా కోపంగా,
సరదా ఏంటి, ఇదంతా నిజమే. నువ్వు అడ్డంగా ఉన్నావు. లక్ష్మి ఎప్పటి నుంచో మల్లేష్ని ప్రేమిస్తుంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలన్న సమయంలో నువ్వు మధ్యలో వచ్చావు. మధ్యలో వచ్చిన దానివి మధ్యలోనే పోవాలి కదా, అందుకే ఈ ఏర్పాట్లన్నీ.
వేద భయపడుతూ ఏడుస్తూ ఉండగానే లక్ష్మి మరియు లక్ష్మి తండ్రి ఇద్దరూ అక్కడికి వస్తారు. వాళ్ళిద్దరూ ఆమెను పట్టుకొని బలవంతంగా ఆమెను చంపి శ్మశానంలో పూడ్చిపెడతారు అంటూ జరిగిన విషయం అంతా చెప్పి ఏడుస్తుంది. నేను ఇప్పుడు కేవలం వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి రాలేదు, మిమ్మల్ని మామూలు మనిషిని చేయడానికి వచ్చాను. ఇప్పుడు నేను ప్రశాంతంగా అనంతలోకంలో కలిసిపోతాను.
ఆ మాటలు విన్న మల్లేష్ చాలా బాధపడుతూ, నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండు అని ప్రాధేయపడతాడు.
సృష్టికి విరుద్ధంగా నేను ఏది చేయలేను. నేను వెళ్ళొస్తాను, మీరు జాగ్రత్త. మీ జీవితంలోకి మరో అమ్మాయి రావాలి. అమ్మాయిని పెళ్లి చేసుకుని పుట్టబోయే బిడ్డకి నా పేరు పెట్టుకోవాలి. నేను తిరిగి మీ కూతురులాగా జన్మిస్తాను అంటూ మాయమైపోతుంది. మల్లేష్ చాలా ఏడుస్తూ ఉండిపోతాడు. కొన్ని సంవత్సరాల తరువాత మల్లేష్ తన భార్యని ఎలా అయినా తిరిగి భూమి మీదకు తీసుకురావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ క్షుద్ర పూజలు మొదలు పెడతాడు.
దాన్నంతా చూసిన అజయ్, వర్ష, ఇలా చేయడం మంచిది కాదు, ఇది నీ ప్రాణాలకే ప్రమాదం. మా మాట విని ఇలాంటివన్నీ మానుకో. లేదు, ఎలా అయినా నా భార్యను నేను నా సొంతం చేసుకోవాలి, ఆమెను బ్రతికిస్తాను.
అంటాడు. అది సృష్టికి విరుద్ధం అన్నయ్య, దయచేసి ఇలాంటివన్నీ మానుకో. వాళ్ళు ఎంత చెప్పినా కూడా అతను వాళ్ళ మాట అస్సలు వినడు. తన ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఒకరోజు అతను చేసే ప్రయత్నం విఫలం కావడంతో అతను అక్కడే ఉన్న మంటలో కాలిపోతాడు. దాన్నంతా చూస్తూ ఉండి కూడా వర్ష, అజయ్లు ఏం చేయలేకపోతారు. వినాశానికి విపరీతకు బుద్ధి అని వాళ్ళిద్దరూ చాలా బాధపడతారు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.